గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో సివిల్ సర్వీస్ కట్ ఆఫ్, అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ రెండు డిఫరెంట్ ఏంటిది అనేది తెలుసుకుందామండి. సో ఇప్పుడు సివిల్ సర్వీస్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రిలిమినరీ స్టేజ్లో మనకు మొత్తము త్రీ స్టేజెస్ ఉంటాయి. Preliminary stages, main stage and interview ఉంటుంది. జనరల్ అభ్యర్థులకు ఎయిటీ సెవెన్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఎయిటీ ఫైవ్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే eighty seven point two eight, S C కేటగిరీలో అయితే seventy nine point zero three, S T seventy four point two three, P W B D one sixty nine point four two, P W B D two sixty point sixty five point three zero, P W B D three forty point five six, అదేవిధంగా పీడబ్ల్యూబీడీ ఫైవ్ అనేది ఫార్టీ మార్క్స్ కట్ అవ్వడం జరిగింది ప్రిలిమినరీ స్టేజ్. ఇక మెయిన్ స్టేజ్కి వచ్చేసరికి ఏదైతే జనరల్ అభ్యర్థులకు ఏడు వందల ఇరవై తొమ్మిది, అదేవిధంగా ఫైనల్ ఇంటర్వ్యూకి వచ్చేసి తొమ్మిది వందల నలభై ఏడు మార్కులు రావడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే ఆరు వందల తొంభై ఆరు కట్ అవ్వడం జరిగింది మెయిన్స్కి. ఫైనల్కి వచ్చేసరికి తొమ్మిది వందల పదిహేడు కట్ అవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి ఏడు వందల రెండు కట్ అయితే ఇక్కడ ఫైనల్ వచ్చేసరికి తొమ్మిది వందల పది కట్ అవ్వడం జరిగింది. ఎస్సీ అభ్యర్థులకు ఆరు వందల ఎనభై ఐదు కట్ అయితే ఇక్కడ ఫైనల్ వచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై కట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఎస్టీ అభ్యర్థులకు ఆరు వందల ఎనభై నాలుగు కట్ అయితే ఇక ఫైనల్కి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చేసరికి eight eighty four and P W B D వన్కు six sixty three cut అయితే ఫైనల్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ త్రీ కట్ అవ్వడం జరిగింది. పీడబ్ల్యూబీడీ టూకు six ninety six mains cut అయితే నైన్ వన్ త్రీకి ఫైనల్ కట్ అవ్వడం జరిగింది. సో ఇట్లా పీడబ్ల్యూబీడీ త్రీకి త్రీ not seven cut అయితే seven nought one, three sixty one cut అయితే పీడబ్ల్యూ ఫైవ్కి ఫోర్ సిక్స్టీ వన్ కట్ అవ్వడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఏంటిది అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఏదైతే ఉందో అది అయిపోయింది. తర్వాత మనకు మెయిన్స్కి వచ్చేసరికి మల్టీ జోనల్ వైజ్గా ఎంత కట్ అవుంది. ఇక ఓసీ అభ్యర్థులకు జనరల్ అయితే four sixty three point five and women's అభ్యర్థులు ఓసీ అయితే ఫోర్ ఫిఫ్టీ నైన్, నా అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అయితే four fifty four point zero and ఇక్కడ ఉమెన్స్ కనుక చూసుకున్నట్లయితే four forty seven point five, B C A కనుక చూసుకున్నట్లయితే four fifty two point five and ఇక్కడ ఉమెన్స్ కనుక చూసుకున్నట్లయితే ఫోర్ థర్టీ త్రీ కట్ అయ్యింది. B C B four fifty eight point five and ఇక్కడ చూసుకోవచ్చు సార్, ఉమెన్స్లో ఫోర్ ఫిఫ్టీ త్రీ, బీసీసీలో ఫోర్ థర్టీ కట్ అవ్వడం జరిగింది. ఫోర్ not two ఏమో ఉమెన్స్ కట్ అవ్వడం జరిగింది. బీసీడీలో ఫోర్ ఫిఫ్టీ నైన్ కట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఉమెన్స్ కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు sir, four fifty seven cut అయింది. బీసీఈలో ఫోర్ థర్టీ ఎయిట్ కట్ అయింది. ఇక్కడ ఉమెన్స్కి మాత్రం four thirty six and S C కేటగిరీలో four thirty eight, S T S C four thirty eight, S T four forty nine and ఇక్కడ ఫోర్ ఇక్కడ ఉమెన్స్కి అయితే four thirty three, four thirty nine point five cut అవ్వడం జరిగింది. ఇక్కడ పిహెచ్లో కేటగిరీలు కనుక చూస్తున్నట్లయితే, విహెచ్ కనుక చూస్తున్నట్లయితే జనరల్లో ఫోర్ వన్ నైన్ అండ్ ఉమెన్స్లో four three double four, double హెచ్లో కనుక చూస్తున్నట్లయితే డబల్ త్రిబుల్ త్రీ కట్ అవ్వడం జరిగింది జనరల్లో. సో త్రీ not nine ఏమో ఉమెన్స్ కట్ అయింది. ఓహెచ్లో కనుక చూసుకున్నట్లయితే ఫోర్ థర్టీ నైన్ అండ్ ఉమెన్స్లో కనుక చూసుకున్నట్లయితే ఫోర్ డబల్ వన్ కట్ అవ్వడం జరిగింది. మరి ఇది ఓవరాల్గా మనకు అటు civil service and group one సంబంధించినటువంటి మల్టీ జోనల్ వన్లో కట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియో మల్టీ జోనల్ సంబంధించినటువంటి టూకు ఎంత కట్ అవ్వడం అయిందో ఒకసారి మనం తెలుసుకుందామండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.